సభాధ్యక్షులు రమణ గారు, వేదిక మీద ఉన్న అఖిల పక్ష కార్మిక సంఘాల నాయకులు అందరూ మాట్లాడారు. ఇప్పుడు ఈరోజు మన స్టీల్ ప్లాంట్ లో ఈ సమయానికి సుమారు 25 డిపార్ట్మెంట్ల దగ్గర హెచ్ఓడి ఆఫీసులో ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ధర్నాల తాలూకు ఉద్దేశం ఏమిటి? 4 సంవత్సరాలు కొట్లాడి visakha ఉక్కు తెలుగువాడు హక్కు అంటూ దీన్ని ప్రైవేటీకరణ చేస్తే ఊరుకోమని చెప్పేసి మనం 4 ఏళ్ళు కొట్లాడితే కొత్త ప్రభుత్వం చొరవతో ఒక ప్యాకేజ్ ఇచ్చేసి కేంద్ర ప్రభుత్వం దులుపుకుంది. ఆ ప్యాకేజ్ ఎవరికి ఇచ్చింది? ఇచ్చిన 11,440 కోట్లలో చేతికి వచ్చింది 8,423 కోట్లు. ఆ 8,423 కోట్లు GST రూపేణా బ్యాంకులు కట్టుకున్నారు తప్ప ఒక్క రూపాయి కూడా స్టీల్ ప్లాంట్ గడప తక్కలేదని చెప్పేసి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మరి ఏ విధంగా స్టీల్ ప్లాంట్ నడుపుతారు మీరు? పర్మనెంట్ ఉద్యోగులు 6 మాసాల నుంచి సగమే జీతాలు ఇస్తా ఉన్నారు. నిజంగా డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. కొట్లాడడానికి భయపడిపోవడం లేదని చెప్పేసి తెలియజేస్తూ మీరంతా కూడా మొక్కవోని దీక్షతో మీ సంఘాలు ఇచ్చే పిలుపులకి నిలబడండి. అది సమ్మె అయితే సమ్మె, టూల్ డౌన్ అయితే టూల్ డౌన్, ఇడి వస్తుంది ఇడి వస్తూ, రోడ్డు అయితే రోడ్డు, ఇంకోటి అయితే ఇంకోటి, ఎక్కడైతే కూర్చోకుండా మనం సిద్ధపడిన రోజున మనల్ని ఎవడు కాదని మనం తొక్కెళ్ళే పరిస్థితి ఉండదు. విడిపోతే మటుకు విభజించి పాలించే దానికోసం ప్రయత్నం చేస్తారు. అలాంటి విడిపోయేదానికి అవకాశం లేకుండా మనంతా కూడా ఈ కంపెనీని ముందుకు తీసుకుపోయేదానికోసం మనం ఈ తరంలో పనిచేసాం. దీంట్లో నెక్స్ట్ తరానికి కూడా ఈ ప్లాంట్ అందించే వరకు ప్రభుత్వంలో కొనసాగేదానికోసం ఈ 3.5 లక్షల కోట్ల చూసాలు 20,000 ఎకరాల భూమిని ప్రభుత్వ భూమికి ఉండేదానికోసం కొట్లాడదామని చెప్పేసి దానికోసం మేము కూడా మద్దతు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అనుకుంటున్నారేమో అర్థం కావట్లేదు. ఒక పక్క రాత్రికి రాత్రి, అంటే రాత్రి డ్యూటీకి వచ్చినోడు ఉదయం ఇంటికి వెళ్ళి మళ్ళీ డ్యూటీకి వచ్చేసరికి అటు పేరు కనిపించడం లేదు. చెప్తున్నా, ఉరిశిక్ష చేసే ఖైదీకైనా సరే నిన్ను పలానా రోజున ఉరిశిక్ష చేస్తాము, నీకే కోరుకుందో కోరుకోరా బాబు అని చెప్తారు. అడుగుతారా అడగరా? మరి మీరు కాంట్రాక్ట్ వర్కర్స్ ని ఇంటికి వెళ్ళిన సాయంత్రం డ్యూటీ చేసి ఇంటికి వెళ్ళినాడు మరుసటి రోజు డ్యూటీకి వచ్చేసరికి బయోమెట్రిక్ లేదంటే అర్థం ఏంటి? ఇది ప్రభుత్వ కంపెనీయా లేదంటే ప్రైవేట్ కంపెనీయా? ఎవడు ఉద్యోగం చెప్పి చెప్పకుండా ఉద్యోగం తీసేయడానికి వాడు ఎవడు అని చెప్పేసి అన్న ఒక సీరియస్నెస్ అన్నది ఇంకా కార్మికులు రాకపోతే మనల్ని ఎవరు క్షమించరు, మనల్ని ఎవడో కాపాడలేడు కూడా. అది అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఎవడో ఒకటి తీసేసాడులే, రేపు ఇంకోటి తీసేస్తాడులే అని చెప్పి అనుకుంటే చివరికి మనం తీసేయడానికి ఎవరు ఉండరు. ప్రపంచంలో హిట్లర్ తెలుసా? హిట్లర్ తెలుసా అందరికీ? చాలా మంది తెలుసా ఉంటారు హిట్లర్ అంటే. రెండో ప్రపంచ యుద్ధాన్ని క్రియేట్ చేసింది ఆయన. అలాంటి హిట్లరు జర్మనీలో యుద్ధం చేసినప్పుడు ముందు యూదుల్ని కాల్చేసాడు, కాల్చమని చెప్పాడు. అందరినీ కాల్చేస్తావంటే నేను యూదుని కాదు కదా, నాకెందుకులే అని చెప్పేసి ఇంట్లో కూర్చున్నాడంట ఆయన.
ఆ తర్వాత క్రిస్టియన్లు కాల్చేయమన్నాడట. క్రిస్టియన్ అందరిని కాల్చేసరికి నేను క్రిస్టియన్ కాదు కదా నాకేంటని ఇంట్లో కూర్చున్నాడు. తర్వాత ఒకసారి కమ్యూనిస్టులు కాల్చేయమన్నాడట. నేను కమ్యూనిస్ట్ని కాదు కదా నాకేంటని ఇంట్లో కూర్చున్నారు. నన్ను కాల్చడానికి వచ్చేసరికి వెనక్కి తిరిగి చూస్తే ఎవడు నన్ను కాపాడడానికి ఎవడు లేడు. అలాంటి పరిస్థితి అయిపోతుంది మనం చెప్తున్నాను. ఈ రోజు ఈ స్టీల్ ప్లాంట్ లో ఫలానా ఎంప్లాయీ తీసేశాడు, లేదంటే వాడికి ఏజ్ ఎక్కువైపోయి తీసేశాడు, లేదంటే వాడికి డిపిఐ తీసేశాడు, లేదంటే వాడే తాగేస్తున్నాడు కాబట్టి తీసేశాడు, నాకెందుకులే నాకు ప్రమాణం ఉంటుంది, నేను కాంట్రాక్ట్ పట్టుకుని లేదా మేనేజ్మెంట్ పట్టుకుని కనుక్కున్నట్టయితే నాకు ఉద్యోగం ఉంటుందని చెప్పి ఎవరైనా భ్రమపడ్డారంటే మాత్రం ఏ ఒక్క ఉద్యోగం కూడా ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు ప్రభుత్వం చెప్తుంది ఏంటి, VisakhapatnamSteel Plant sail తో పోల్చొద్దు, sail కార్మికులు ఎక్కువ ఉన్నారు, మిట్టల్ స్టీల్ ప్లాంట్ వస్తా ఉంది, మిట్టల్ స్టీల్ ప్లాంట్ తో పోల్చుకోండి, జిందాల్ స్టీల్ ప్లాంట్ వస్తా ఉంది, జిందాల్ స్టీల్ ప్లాంట్ తో పోల్చుకోండి అని చెప్తా ఉన్నారు. జిందాల్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ ఎంతమంది ఉన్నారు ఎంప్లాయీస్? రోబోట్లు పెట్టి పనిచేయిస్తారు ఎంప్లాయీస్, ఎవరి చేత పని చేయించరు. మరి ఆ పరిస్థితి మనకు కావాలని అడుగుతా ఉన్నాను. 16,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉంటే ఆ రోజు ఏమన్నారు, దొంగ పాసులు ఉన్నాయి, డూప్లికేట్ పాసులు ఉన్నాయి, చాలా మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు అన్నారు. ఈరోజు ఏం చేస్తా ఉన్నారు? 3 నెలలకి 1400 చొప్పున 2025 డిసెంబర్ నాటికి 5,600 మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ని తీసేయాలన్నది ప్రభుత్వం యొక్క లక్ష్యం. 5,600 మంది, ఒకరిద్దరు కాదు. కాంట్రాక్ట్ కార్మికులు 10,000 లోపు ఉండాలి, పర్మనెంట్ కార్మికులు 9,000 ఉండాలి. ఇది వాళ్ళ లక్ష్యం. వాళ్ళు చెప్తా ఉన్నారు క్లియర్ గా, మనకే అర్థం కావట్లా. సత్యవతి గారు చెప్పారు ఇందాక, ఆర్ఎల్సీ దగ్గరికి వెళ్తేనేమో మేము తీయట్లేదని చెప్తా ఉన్నాడు, ఇక్కడికి వస్తేనేమో తీసేస్తా ఉన్నాడు. ఏంటి మతలబు? ఇప్పుడు చర్చలు జరుగుతా ఉన్నాయి. ఆ చర్చల్లో కూడా చెప్తా ఉన్నాడు ఏమంటే, నేను ఎవరిని తీసేయట్లేదు, ఒక కమిటీ వేస్తాడట, యూనియన్ తోటి మేనేజ్మెంట్ తోటి కాంట్రాక్ట్ కమిటీ వేసి ఎవరెవరు తీయాలో మీరే చెప్పండి అంటున్నాడట. అంటే తప్పనిసరిగా నీ కన్ను పొడుస్తాను, ఎడం కన్ను పొడవాలా కుడి కన్ను పొడవాలా చెప్పమంటున్నాడు. ఏం చెప్తాం? పొడిచామని చెప్తామా? మరి మనం ఇలాగే ఉంటే కంపల్సరీ పొడుస్తాడు. అది అర్థం చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాను. కాంట్రాక్ట్ మారినా కార్మికులు మారిపోదని సాధించుకున్నాం. ఎప్పుడు? ఒకప్పుడు అప్పట్లో ఉన్న ప్రభుత్వాలు, అప్పట్లో ఉన్న రాజకీయ నాయకులు మన కాస్త కొంత సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం అన్నది ఏ మాత్రం కూడా మన సహకరించే పరిస్థితి లేదు. ఇప్పుడున్న రాజకీయ నాయకులు కూడా, మన నాయకుడు చెప్పాడు, ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా ఎలాగున్నారు? jagan కాకపోతే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు jagan నాకు సపోర్ట్ చేస్తారు కదా, నాకేంటి బాధ అని చెప్పాడు. హ్యాపీగా ఉన్నాడు మోడీ.
తెలుసు కదా, రాజధానికి శంకుస్థాపనకు వచ్చి మట్టి నీళ్లు ఇచ్చిపోయాడని చెప్పి తిట్టినోడు ఈ రోజు మళ్ళీ ఆయన కౌగిలించుకొని ఆయన కంటే బ్రహ్మాండమైన నాయకుడు లేడు, దేశమంతా ఆయన కలుగుతాడని చెప్తా ఉన్నాడు. ఇది ప్రభుత్వ రంగ సంస్థ. ఈ ప్రభుత్వ సంస్థకి 11,440 కోట్లు ఇచ్చారు. ఇచ్చినప్పుడు సంబరాలు చేసుకున్నారు, మేము ఇప్పించాం, మేము ఇప్పించాం, మేము ఇప్పించామని. సరే మీరే ఇప్పించారు కాదని మేము అనట్లా, కానీ ఆ ఇచ్చింది ఎలా ఖర్చు పెడుతున్నారు, ఆ ఇచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటని చెప్పానంటే ఎవడు అడుగుతున్నాడా? 1000 మంది కార్మికులు పాతకాజోలు ధర్నా చేస్తే పక్కనే ఉన్నారు ఎమ్మెల్యే గారు, మనందరికీ తెలుసు, గంటలో తిరుగుతున్నారు. గంట దగ్గర రావడానికి టైం లేదా ఆయనకి? గంట దగ్గరకు వచ్చి చెప్పే టైం లేదా అంటే టైం లేదని చెప్తున్నారు, రాలేదు. 12 గంటలకు వస్తారు, 12:30కు వస్తారు, 1 గంటకు వస్తారని చెప్పేసి ఎదురు చూసాం, కానీ రాలా. చివరికి రేపు 14వ తారీఖు పాతకాజోలు ధర్నా చేస్తానంటే పర్మిషన్ ఇవ్వట్లేదు ఈరోజు పోలీసు వాళ్ళు. అంటే ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో చూడండి. ఇది ప్రభుత్వ సంస్థ, డబ్బులు ఇచ్చినప్పుడు మేము తెచ్చామన్నారు. ఆ రోజు ఏం చెప్పారు? మిస్మేనేజ్మెంట్ జరిగిపోతా ఉంది, అవినీతి జరిగిపోతా ఉంది, ఈ మేనేజ్మెంట్ మార్చేయాలి, నేను ఇక్కడే కూర్చుంటాను, నేను ఇక్కడే కూర్చొని ఈ స్టీల్ ప్లాంట్ సంగతి తేల్చేస్తాను, ఈ స్టీల్ ప్లాంట్ నెంబర్ 1 సంస్థగా చేస్తాను, ఈ స్టీల్ ప్లాంట్ లాభాల బాటలో తీసుకొచ్చేస్తానని చెప్పారా లేదా?
చెప్పారు.
మరి చెప్పిన మనుషులు ఇప్పుడు ఎక్కడున్నారు? చెప్పిన మనుషులు ఇప్పుడు ఎక్కడున్నారు? ఎవరు కనిపించట్లా.
ఎలక్షన్ అయిపోయింది,
ఎలక్షన్ కాదు కదా, ఎలక్షన్ లేదు కదండి.
ఎలక్షన్ అయిపోయింది.
ఎలక్షన్ లేదు కదా, ఎలక్షన్
ఎలక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ వస్తారు, ఇప్పుడే వస్తారు కాదు.
ఎలక్షన్లో గేటు దగ్గర ఉండేవారు, మా కోట వేయండి, మా కోట వేయండి.
అప్పుడు వాళ్ళు ముఖ్యంగా చూస్తే వాళ్ళు ఇప్పుడు అలా చూస్తారు. కాబట్టి మనం చెప్పేది ఏంటంటే 11,440 కోట్లు ఇచ్చావు, ఉత్పత్తి పెరగడానికి సెంటర్ ఒక్క కేజీ సెంటర్ కొనడానికి కూడా ఆ డబ్బులు ఉపయోగించకూడదు, రా మెటీరియల్ కోక్ కొనడానికి ఆ డబ్బులు ఉపయోగించకూడదు, కార్మికులకు జీతాలు ఇవ్వడానికి ఆ డబ్బులు ఉపయోగించకూడదు, కాంట్రాక్ట్ బిల్లులు ఇవ్వడానికి ఆ డబ్బులు ఉపయోగించకూడదు. మరి దేనికి ఉపయోగించాలి? బ్యాంకులు అప్పు తెచ్చడానికి ఉపయోగించాలట. ఇప్పటికే 8,000 కోట్లు ఇచ్చేసారు, బ్యాంకులకు అప్పు తీర్చేశారు ఆల్రెడీ. ఒక పక్క బ్యాంకులు దోచుకొని నీరవ్ మోడీ వాళ్ళందరూ దేశాలు పారిపోతా ఉన్నారు, మన డబ్బులు తీసుకెళ్లి బ్యాంకులు అప్పులు తీర్చేస్తాడట. మరి మన పరిస్థితి ఏంటి? ఇంట్లో బియ్యం లేవు, 10 రూపాయలు ఇవ్వరానంటే ఆ పక్క నువ్వు అప్పు ఇవ్వాలి కదా, ఈ 10 రూపాయలు తీసుకెళ్ళి అడిగి ఇచ్చా అన్నాడు. ఇంట్లో బియ్యం లేకుండా తినకుండా చావంటున్నాడు. సత్తామా తెలుసుకుందామా అన్నది మన చేతిలో ఉంది. 20,000 ప్రొడక్షన్ తీయాలట. 20,000 ప్రొడక్షన్ తీయాలంటే సెంటర్ ఎంత రావాలి? వస్తుందా? వస్తుందా? వచ్చే పరిస్థితి లేదు. పెల్లెట్స్ కొనుక్కోమంటున్నారు. కోకు 10,000 తీయాలి రోజుకి, తీసే పరిస్థితి లేదు. 8,000 కంటే ఎక్కువ తీయలేరు. కోకు కొనుక్కోమంటున్నాడు, ఐరన్ ఓర్ కొనుక్కోమంటున్నాడు. ఐరన్ ఓర్ కొనుక్కొని 5,000 రూపాయలు ఎక్స్ట్రా ఇప్పుడు మన డబ్బులు అవుతా ఉన్నాయి ఒక టన్నుకి మిగిలిన స్టీల్ ప్లాంట్ పోల్చుకుంటే. కోక్ కొనుక్కుంటే ఇంకొక 5,000 అవుద్ది, పెల్లెట్స్ కొనుక్కుంటే ఒక 2,000 అవుద్ది. అంటే వెరసి 12,000 మిగిలిన స్టీల్ ప్లాంట్ కంటే ఎక్కువ ఖర్చు పెట్టేసి మన స్టీల్ ప్లాంట్ ప్రొడక్షన్ చేసి స్టీల్ ప్లాంట్ నడవడానికా ముంచడానికా అన్నది.
visakha స్టీల్ ప్లాంట్ని అమ్ముతామని చెప్పేసి మనం ఈ 4 సంవత్సరాల నుంచి కూడా అనేక రూపాలుగా మనం పోరాటాలు చేస్తూ ఉన్నాం.
ఈ పోరాటాలకి భయపడి ఎక్కడైతే ప్రభుత్వాలు వెనకదగ్గాయో అక్కడ మన బతుకులు అనేవి కొంతవరకు బాగుపడ్డాయి. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, పోరాటం ఉధృతంగా ఉంది. ఇంకా రానున్న రోజుల్లో ఇంక మరింత ఉధృతం చేస్తారేమో అని భయపడి ప్రభుత్వాలు కూడా ఏం చేస్తున్నాయి?
4 కోట్లు ఇచ్చింది, మనకి ఏ ఇబ్బందులు ఉండవు, ప్లాంట్ సజావుగా నడుస్తుంది. అలాగే ఎవరైతే ఇప్పుడు సగం జీతం పావు జీతం ఎవరైతే ఇచ్చారో ఆ జీతాలన్నీ క్లియర్ అవుతాయి, మన తాలూకా ప్రొడక్షన్ అనేది మళ్ళీ పెంచుకోవచ్చు, మూడో పిఎఫ్ నడుపుకోవచ్చు అని చెప్పేసి మనం ఎంత ఆశించాం. కానీ దానికి భిన్నంగా ఇవాళ జరుగుతూ ఉంది. ఏంటంటే 11,000 కోట్లు మనకి ప్రభుత్వం ప్రకటించిన తర్వాత కూడా ఈ రోజుకి మనం ఈ నెల జీతం ఎంతవరకు మనకు రూపాయి కూడా రాలేదు. ఆల్రెడీ మనకి ఇంకా 180% పాత ఉంది, ఇప్పుడు ఇది 100%, 280% బకాయి ఉంది. ఇవాళ హయ్యర్ పెన్షన్ పెట్టుకున్న ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు. వాళ్ళకి 650 కోట్లు మన కంపెనీ నుంచి వాళ్ళు కట్టాలి. 4,000 మంది ఎంప్లాయీస్ హైయర్ పెన్షన్ కావాలని పెట్టుకున్నారు. ఎంప్లాయీస్ వాళ్ళ కంట్రిబ్యూషన్ 650 కోట్లు పిఎఫ్కి జమ చేయాలి. కానీ ఈ రోజు వరకు ఏం చేయాలంటే ఏమి లేదు. వాడే పిఎఫ్ వాడు ఏమంటున్నాడు, మీరు 500 కోట్లు బకాయిలు ఉన్నారు, ఎంతవరకు మీరు కట్టలేదు, గత 6 నెలల నుంచి మీరు చెల్లించాల్సిన పిఎఫ్ చెల్లించలేదు కాబట్టి మీకు ఆ పిఎఫ్ అనేది మీరు వాడడానికి వీలు అని చెప్పేసి వాడు కూర్చున్నాడు. అంటే ఇప్పుడు ఒకటి మనకి ఇప్పుడు ఎవరైతే విఆర్ఎస్ పెట్టారో విఆర్ఎస్ పెట్టిన వాళ్ళకి ఒక 500 కోట్లు అప్పు చేయాలి, గవర్నమెంట్ ఒక రూపాయి ఇవ్వలేదు. పిఎఫ్ రెగ్యులర్గా చెల్లించాల్సింది పిఎఫ్కి 500 కోట్లు చెల్లించాలా, 650 కోట్లు దాన్ని చెల్లించాలి. అంటే మళ్ళీ మన అప్పులకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. గవర్నమెంట్ ఏమో ఉన్న అప్పులు కొన్ని పూర్తి క్లియర్ చేసింది అనుకోండి, ఈవేళ మళ్ళీ కొత్తగా మనం ఒక 1000 కోట్లు అప్పు చేసి మళ్ళీ మన ప్లాంట్ నడిపించుకునే అవకాశం ఉంటుంది. ఉన్నది క్లియర్ చేయట్లేదు, ఉన్నదాన్ని అలా ఉంచుతుంది, సగం చేసి మళ్ళీ సగం పెండింగ్ అనేది పెట్టడం జరిగింది. ప్లాంట్ ఇప్పుడు BF3 నడపాలని చెప్పేసి ప్లాన్ అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ఎట్లా సాధ్యమవుతుంది? ఈ సంవత్సరం 1500 మంది కార్మికులు రిటైర్మెంట్ ఉంది, ఇప్పుడు 1100 మంది కార్మికులు విఆర్ఎస్. BF3 నడపాలంటే ఎలా నడుపుతారంటే మనకైతే అర్థం కావట్లేదు, ఇటు ఎంప్లాయీస్ కానీ మన ఆఫీసర్స్ కానీ. కానీ గవర్నమెంట్ మంది నడపాలని చెప్తుంది. కాబట్టి ఇది పాసిబుల్. ఇప్పుడు కాంట్రాక్ట్ లేబరు ఈ నెలలో 3000 మందిని తీయాలని చెప్పేసి ఈ నెల టార్గెట్. ఒక్కసారి 3000 మంది ఒక్కసారి బల్క్ తీసేస్తే ఇప్పటివరకు చేస్తున్న వర్క్సే ఇంకా అంతంత మాత్రమే ఉన్నాయి. మన కన్వేయర్స్లో చూస్తే మీరు ఎప్పుడైనా మీరు కన్వేయర్స్కి వెళ్ళి చూడండి, అబ్జర్వ్ చేయండి, మొత్తం అంత ఫుల్ జాబిన్స్ ఉంటాయి. పలానా దగ్గర కన్వేయర్ మేము మార్చాలంటే వాళ్ళు వచ్చి ఆ ప్లేస్ ఏదైతుందో మా జాయింట్ చేస్తాం, ఆ జాయింట్ చేసే ప్లేస్ మాత్రమే మాకు క్లీన్ చేసి ఇస్తారు, మిగతా అలాగే ఉంటుంది. మన కన్వేయర్ కూలిపోయిందానికి కారణం ఏంటి? మెయింటెనెన్స్ లేక.
కాబట్టి ఉన్న కాంట్రాక్ట్ లేబర్ కూడా తీసేస్తే రేపు పొద్దున ప్లాంట్ సర్వీసింగ్ ఎట్లా అవుతుంది? సో ఈ ఇబ్బందులు అనేది ఓవర్కమ్ అవ్వాలి. ఓవర్కమ్ అవ్వాలంటే గవర్నమెంట్ అనేది మన ప్లాంట్ నడపడం కోసం సపోర్ట్ చేయాలి. కానీ గవర్నమెంట్ ప్రయత్నం, ఆ పాలసీ, వాళ్ళ ఆలోచన చేస్తుంటే ఈ దీన్ని నడపడానికైనా ప్లాంట్ ఉంచడానికైనా అనేది మనకైతే అనుమానం కలిగిస్తూ ఉంది. ఈ చర్యలన్నీ మనం చూసిన తర్వాత వీటన్నిటి మీద మనం ప్రశ్నిస్తామని చెప్పేసి ఇవాళ సిఐటి గౌరవ మీద విక్టిమైజేషన్, షోకాజ్ నోటీసు. గతంలో మీకు గుర్తుండే ఉంటుంది, మైన్స్కి ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పేసి బెదిరించారు. ఇప్పుడేమో షోకాజ్ నోటీస్ ఇచ్చారు. మీరు ప్లాంట్కి మీరు చేసే మాట్లాడే మాటల వల్ల ప్లాంట్కి చాలా ఇదవుతుంది, ప్లాంట్ నష్టం జరుగుతుంది, ప్లాంట్ పరువు పోతుంది, ప్లాంట్ గౌరవం పోతుంది అని చెప్పేసి షోకాజ్ నోటీసులు ఇచ్చారు. నువ్వు ఆపేసిన హెచ్ఆర్ ఇమ్మని అడగడం అదేమన్నా కార్మిక ద్రోహచర్య, కంపెనీ ద్రోహచర్య? కంపెనీ నడపమని అడగడం అదే కంపెనీ వ్యతిరేక చర్య ఏం కాదు. అలాగే గోల్డ్ కాయిన్ ఆఫీస్ గోల్డ్ కాయిన్ ఇమ్మని అడగడం కంపెనీ వ్యతిరేక చర్య ఏం కాదు. అది యూనియన్ ఉన్న దానికి కార్మికుల హక్కులు కొత్తగా కొన్ని సంపాదించుకోవడానికి, ఉన్న హక్కులు కాపాడుకోవడానికి. కానీ వాటిని ప్రశ్నిస్తూ ఉంటే కంపెనీ తిరిగి మనకు షోకాజ్ నోటీసులు ఇస్తూ ఉంది. ఇప్పుడు షోకాజ్ నోటీస్ ఎవరికి ఇవ్వాలి? ఇవన్నీ పెండింగ్ పెట్టడం వల్ల, కార్మికుల్లో వచ్చిన అలజడి వల్ల అరాచకాలు పెరిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి కంపెనీ సీఈఓకి ఎవడైతే ఉన్నాడో సీఎండీకి షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. వీటన్నిటి కారణం వాడు కదా, ప్రత్యక్షంగానా పరోక్షంగానా వాడిదే కారణం. ఎందుకంటే ఇక్కడ దీనికి హెడ్ వాడు, చీఫ్గా వాడే కాబట్టి వాడికి ఇవ్వాలి. కానీ గవర్నమెంట్ ఆ ప్రయత్నం చేయట్లే, ప్రశ్నించేవాడు నోరు నొక్కేస్తాం అని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఇవాళ ఒక్క నాయకుడికి ఆ రకమైన ప్రయత్నం చేశారు. మొత్తం అన్ని సంఘాలు కలిపి ఇవాళ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం అనేది మనం చేయడం జరుగుతుంది. రేపు 14వ తారీఖున పాతగాజువాకలో పెద్ద ఎత్తున కార్యక్రమం ధర్నా చేయబోతా ఉన్నారు, 8 గంటల నుంచి 12 గంటల వరకు. కాబట్టి షిఫ్ట్లు మీ షిఫ్ట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా పాల్గొంటే ఆ కార్యక్రమం జయప్రదం అయితేనే ప్రభుత్వం మళ్ళీ వెనకడుగు వేయాలి తప్ప లేకపోతే మనకి వెనకడుగు వేయదని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాల్లో మీ అందరూ పాల్గొనాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను అనుకుంటున్నాను.
Don't forget to like, subscribe and share the videos.